తమ్ముడు.
అన్నయ్య, ఈ కట్టేంటి? ఏమైంది?
అది షూటింగ్ లో.
ఎద్దు మీదకెళ్తే ఎత్తి కుదేసింది.
ఇప్పుడు ఎక్కడుంది?
ఏంటి ఎద్దా? అన్నక తగ్గ తమ్ముడువే.
సున్నుండలు, కజ్జికాయలు, కారపూస.
మేము ముగ్గురం రోజు పోటీ పడే ఆ మడత మంచం నువ్వు ఉన్నన్నాళ్ళు నీదే బ్రదర్.
నీదే.
తిన్నారంటే తంత మొత్తం మా అన్నయ్యకు.
ఇంట్లో అందరు ఎలా ఉన్నారు?
నువ్వు బాగుంటే బాగుంటారు. ఈ విషయం తెలిస్తే ఇంకేముంటారు? ఇందా, వదిన నీకు ఉత్తరం రాసింది.
సరే, లోపలికి వెళ్ళి స్నానం చేయి, బయటికి వెళ్ళి భోంచేద్దాం.
బావకి రామతారకం రాయినది. నీకక్కడ ఏ లోటు లేదని భావిస్తున్నాను. నువ్వు అనుకున్నది నెరవేరాలని కృష్ణమ్మని దుర్గమ్మని రోజు అడుగుతూనే ఉన్నాను. మా గురించి దిగులు పడకు. నిన్న మన రామకృష్ణుడికి సుస్థిగా ఉంటే ఆచార్య గారి దగ్గర చూపించాను.